గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ అయితే గాయత్రి మునక్కాయలు తెప్పించింది. ఆల్రెడీ కొన్ని కోసి పెట్టింది, ఇంకా ఈ నాలుగు మునక్కాయలు ఉన్నాయి. నాలుగు మునక్కాయలు కోయాలి. ఏం చేస్తున్నావు గాయత్రి మునక్కాయలతోన?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏదో యూట్యూబ్లో చూసి చేస్తుందంట. ఇంకా గాయత్రికి క్లారిటీ లేదు, చేసినాకైతే చూద్దాము. ఉదయం ఉదయం ఏం అలవాటు అది, పండ్లు తోమకుండా తినడం.
తోమినా
స్నానం చేసినావా? వాళ్ళ మమ్మీ కిచెన్లో వంట చేస్తుంటే తినుకుంటూ కూర్చో పల్లీలు తింటుంది. ఇదేం పిచ్చేమో. ఏడుకోతున్నావు మంతారము?
షాప్ పోయింది ఇంకా.
అట్లుంటది మనతోని ముచ్చట.
పిలువు గట్టిగా నుంచి టిఫిన్ తీసుకురావాలా మీకు? నువ్వు తినవా మరి? ఆకలి కదా మధ్యాహ్నం వరకు.
ఏం కాదు, రాలే షాప్కి.
గాయత్రికి పేరు కరెక్టే ఐడియా వచ్చలేదు నేను అడిగినప్పుడు. యాక్చువల్లీ ఇది మునక్కాయల మసాలా పులుసు అంటారు అనుకుంటా, అంటే గుత్తొంకాయలాగా. ఇక్కడ మునక్కాయలు ఆల్రెడీ ఉడకబెట్టింది. ఈ మున ఈ మునక్కాయలు తీసి ఇంట్లో కలిపేస్తారు అనుకుంటా. స్కూల్ టైం అవుతుంది, ఇంకా పదిహేను నిమిషాలు ఉంది. తొందర తొందర జుట్లేస్తుంది గాయత్రి. ఏందమ్మా వాళ్ళ మమ్మీ తిట్టింది, అందుకే మో డల్లో ఉన్నారు, లేట్ లేచింది ఈరోజు అని, స్కూల్ టైం అవుతుందని. ఏంటిదమ్మా సైనా? దా తొందర పెట్టి, ఆటో వస్తుంది మళ్ళా. అరే కొంచెం తినిపోమ్మా, తినకుండా చక్కెర వస్తుంది. దా కొంచెం తినిపోదురా. వీళ్ళకి బోండా ఇచ్చిన ఫ్రెండ్స్ ఈరోజు నైట్ కూడా చక్క తినలేరు, అందుకని ఇది ముగ్గురు కలిపి రెండు ప్లేట్ బోండా తీసుకొచ్చిన. రెండు బోండా తినమంటే తింటలేదు. ఆటో వచ్చింది, ఇంకా తొందర తొందర షూ వేసుకుంటుండ్రు. నేనే కడిగి పెట్టుకోవాలమ్మా, షూ మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలా.
అయినా దుమ్ము పట్టింది.
అక్కడ చూడ, ఆమె నల్ల కిందనే పెట్టేసింది పోయి షూ. అట్లయితే ఒకవేళ సాక్స్ ఇట్లా తడిస్తే గబ్బు వాసన వస్తుంది. నల్ల కింద పెడతారా షూ తీసుకపోయి?
Bye daddy.
Bye అమ్మ, తొందరగా ఆటో నిలబడ్డది. మీరు ఇప్పుడు ఐదు నిమిషాలు లేట్ చేస్తాడు, సాయంత్రం పది పదిహేను నిమిషాలు లేట్ తీస్తాడు. ఏ ఏం రాయమ్మా అరుస్తున్నావు ఆ నుంచి?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అయితే ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే రాగు. సాయంత్రం లేట్ చేస్తున్నావు ఎందుకు? ఐదు ఇరవై కల్లా దించాలి. బాయ్ అమ్మా.
Later that same evening.
So friends, ఇందాకే అయితే స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. ఈరోజు మా మమ్మీ కొంచెం వెరైటీగా చేసింది తెలుసా కర్రీ. ఎట్లా అంటే మనం గుత్తొంకాయ చేసుకుంటామా, what what we say that, గుత్తొంకాయ మసాలా, గుత్తొంకాయ మసాలా చేసుకుంటామా, ఆ దాంట్లో వంకాయ లేకుండా మునక్కాయలు వేసింది సారీ. చాలా బాగుండే తెలుసా అండి. ఇదిగోండి ఇట్లా చేసింది మమ్మీ కర్రీ మునక్కాయలు వేసి. మా ఫ్రెండ్స్ అయితే బాగా ఎంజాయ్ చేశారు. మా ఫ్రెండ్స్ కూడా సిక్స్ వేస్తే ముగ్గురం టూ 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 తీసుకుందాం. అండ్ ఆల్సో ఇప్పుడు అక్షయ్ కాంప్లిమెంట్ విందామా, మేడం గారికి ఎట్లుందో నచ్చిందో ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకుందాం ఆమెది కర్రీతో. Good evening madam.
Good evening.
Wait అబ్బా చెప్పండి, ఈరోజు మా మమ్మీ కర్రీ చేసింది కదా, ఎట్లా అనిపించింది?
బాగుంది, సూపర్,
బాగుందా? ఉత్తా బాగుందేనా?
ఎక్సలెంట్.
మీ ఫ్రెండ్స్ వేసుకున్నారా?
వేసుకున్నారు, చాలా నచ్చింది మా ఫ్రెండ్స్కి.
వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా నచ్చిందంట. ఈరోజు సాయంత్రం వాళ్ళ ఫ్రెండ్ ఆమెకు ఐస్ క్రీమ్ ఇప్పించింది,
ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, అందుకే ఇప్పించింది.
అందుకే ఇప్పించిందంట. నాకేమో ఎవరు ఇప్పియరు, కానీ నేను మా తమ్మునితో తెప్పించుకున్నాను. నేను అక్ష ఐస్ క్రీమ్ తిన్నామా? కోన్ ఆమె బాస్కెట్లో పెట్టుకుంది చూడండి, దొంగ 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 ఇట్లా పెట్టుకుంది బాస్కెట్లో. చూద్దాం అది ఏం చాకోబారా అది cone ten rupees.
చాకోబార్.
So Akshay ice cream అయితే మొత్తం మెల్ట్ అయిపోయిందంట, చూద్దాం.
ఇదిగో హుట్టి పుల్ల వచ్చింది బయట,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
హుట్టి పుల్ల వచ్చింది బయటికి.
ఇదైతే మొత్తం లోపల మెల్ట్ అయిపోయింది, కొంచెం ఉంది లేండి. కనిపించిందా? రేపు మా తమ్ముని బర్త్డే ఉంది, సో వాడు డ్రెస్ తీసుకోవడానికి వెళ్ళిండు, మా డాడీ తీసుకెళ్ళిండు బైక్ మీద. సో మమ్మీ షాప్ కాడికి వెళ్ళి అటు నుంచి అట్లా షాపింగ్కి వెళ్తారంట.
ఇది వస్తలేదు భయ్.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే సాయంత్రం వచ్చినాం కదా, ఆకలి అవుతుంది. అది కాక ఈరోజు కర్రీ బాగుంది, అందుకోసమే మా చెల్లి మళ్ళీ రైస్ పెట్టుకొచ్చింది విత్ మునక్కాయలు. ఎయిట్ సి నాకు ఒక ముద్ద పెట్టు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నామ.
సూపర్ ఉంది, స్పైసీ స్పైసీగా బాగా చేసింది మమ్మీ రెసిపీ. ఎన్ని రోజులైందో మా చెల్లి ఇట్లా నాకు తినబెట్టి.
అబ్బా,
అప్పుడప్పుడు ఓపిక లేనప్పుడు తినబెడుతుంది, ఇంకా లేదంటే
ఓపిక ఉన్నప్పుడు తినబెడతావే.
అంటే నాకు ఓపిక లేనప్పుడు ఆమె తినబెడుతుంది. ఆమెకు ఎప్పుడు ఇంట్రెస్ట్ అనిపిస్తే అప్పుడు, లేదంటే ఏదైనా ఎక్కువైంది అనుకో నా నోట్లో కుక్కేస్తుంది అంతే.
ఫ్రెండ్స్ నేను బయట నుంచి అయితే ఎప్పుడు వచ్చినా గాయత్రి షాప్ పడుకోయింది.
ఈడ
కాకపోతే వీళ్ళు బ్లాగ్ తీసుకుంటా అంటే ఫోన్ అయితే ఇంట్లోనే పెట్టేసిపోయినా. సో వైషు వాళ్ళు వచ్చిన తర్వాత అయితే వస్తూ వస్తూ వైషు వాళ్ళకైతే
ఇంకా అనిపిస్తలేను.
గులాబ్ జామ్ తీసుకొచ్చిన. ఇది మంచి కంపెనీ, జిఆర్బి జిఆర్బిది బాగుంటుంది అందుకని చెప్పేసి. అంటే నేను అవి ఇవి అయితే తీసుకురాను బయట నుంచి, వేస్ట్ అయితే క్వాలిటీ మంచిగా ఉందని తెలిస్తేనే తీసుకొస్తా, వేరే ఏది పడితే తీసుకురాను పిల్లలకి. కాబట్టి ఏంటంటే గులాబ్ జామ్ ఇదైతే ఇదైతే జిఆర్బి అయితే మంచి కంపెనీ. అదే కాక చాలామంది అయితే మా ఫ్రెండ్స్ ఇట్లా తీసుకుంటూ బాగుందని చెప్పారు, అందుకని చెప్పేసి అయితే ఇది తీసుకున్నా. ఇక రెండు రెండు జీవాలు వెయిట్ చేస్తున్నది, దానికోసం రెండు జీవాలు వెయిట్ చేస్తున్నాయి.
వీళ్ళైతే ఇప్పుడైతే అది ఓపెన్ ఓపెన్ చేసిండ్రు ఆల్రెడీ.
కానీ ఇంత నిండు గీసిండు డాడీ, పోతా తీస్తే. ఇగో
ఇంకా మెల్లగా తీయాలి, అంటే పైనుంచి అది ఏమంటారు, ఏమైనా చాక్ గిట్లా వేసుకొని ఇట్లా కట్ చేయాలి, లేదంటే ఇట్లా తీయాలా, తీసి మెల్లగా తీసుకోవాలా. ఓపెన్ చేసిండ్రు.
మూడు గులాబ్ జాములు ఉన్నాయి.
ఎన్ని
మూడు.
యాక్చువల్ నాన్నగా మా బాబు అయితే బయట షాప్ కాడ ఉన్నాడు. వాడు ఇంతకుముందు రేపు వంద బర్త్డే, వాళ్ళ మమ్మీ డ్రెస్ ఇప్పిస్తా అంటే వాడిని షాప్ కాడ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ నేను వెళ్ళాలి, వీళ్ళు తిన్న తర్వాత మళ్ళీ వెళ్తాను షాప్ కాడికి.
తినాలా?
బాగుందా? బా, అక్క చెల్లెళ్ళ అనుబంధం.
ఇగో డాడీ నువ్వు ఒక స్పూన్.
నాకు వద్దమ్మా,
వద్దా?
కొంచెం పెట్టు.
తీయ ఉందిగా.
తీయగా ఉంది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ అంటే ఇంకా గులాబ్ జామ్ ఇట్లనే ఉంటుంది, ఇంకా బాగా స్వీట్ ఉంటుంది కదా తల్లి.
యాక్చువల్లీ
ఏ తిను గులాబ్ జామ్ తిను ఒకసారి, అది చూసుకో.
నా నోట్లో పడుతుంది అంటారా?
పెద్దనే ఉంది లేను.
కప్పలాగా ఎంత పెద్దగా ఉంది, కప్పలాగా ఎంత పెద్ద అవుతుందో గులాబ్ జామ్ పట్టదా? కప్పలాగా ఎంత పెద్ద అవుతుందో గులాబ్ జామ్ పట్టదా? బాగుందా తల్లి?
ఇగో డాడీ నీకు గులాబ్ జామ్.
చిన్న తల్లికి పెట్టు.
నా నోరు అంత పెద్దగా ఏం లేదు.
ఫ్రెండ్స్ యాక్చువల్లీ వైషు వాళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నా, వైషు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, అయితే వైషు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ డాడీ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారంట. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంటే ఆ పిల్లలతో మాట్లాడకుండా స్ట్రిక్ట్గా ఆ పిల్లలు వాళ్ళ డాడీ వాళ్ళని చూస్తేనే భయపడతారంట.
కొంతమంది క్లాస్మేట్
అయితే బ్లాగ్స్లలో నేను ఇట్లా ఫ్రీగా ఉండడం చూస్తుంటారు కదా వైషు వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా, అదే కాక వైషు షేర్ చేసుకుంటారు అనమాట, ఇట్లా మా డాడీ మాతో చాలా ఫ్రీగా ఉంటాడు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు అని చెప్పేసి. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఉండే అన్నారంట. ఏమన్నారమ్మా వాళ్ళ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్?
మాకంటే అంత ఫ్రీగా ఉండడానికి రాదు, డాడీ చూసే భయం అనిపిస్తుంది అట్లా.
మీ డాడీ నిజంగా అట్లా ఫ్రెండ్లీగా చాలా, అసలు మీరు చాలా అదృష్టవంతురాలు అది ఇది అని చెప్పిందంట.
రియల్లీ మేమైతే చాలా లక్కీ.
యాక్చువల్లీ నా ఏమంటారు, నా ఉద్దేశం ఏంటంటే పిల్లలతోనే ఫ్రెండ్లీగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి, వాళ్ళకు కరెక్ట్గా పద్ధతిలో పెంచాలి. ఫ్రెండ్లీగా ఉంటేనే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా షేర్ చేసుకోగలుగుతారు. స్ట్రిక్ట్గా ఉండాలనుకోండి లోపల భయపడిపోతుంటారు, స్ట్రగుల్ అవుతుంటారు. అది నా ఉద్దేశం.
ఏం చెప్పావురా?
పిల్లలకు ఫ్రీడమ్ ఇవ్వాలి అలా అని చెప్పేసి మరీ పట్టించుకోకుండా వదిలేయరాదు. వాళ్ళకి ఇవ్వాల్సిన ఫ్రీడమ్ ఇవ్వాలి, వాళ్ళతో ఫ్రెండ్లీగా వాళ్ళతో ఫ్రెండ్స్ లాగా కలిసిపోతేనే అప్పుడు వాళ్ళు ఏ వాళ్ళకి ఏం చిన్న ప్రాబ్లం ఉన్నా షేర్ చేసుకుంటారు. వయసు అయితే షేర్ చేసుకుంటుంది, ఏ క్లాస్లో చిన్న ఇబ్బంది అయినా ఏమైనా ఇట్లా చెప్పుకుంటుంది.
నాకు ఇక ఆ రోజు చెప్పలేదు అనుకోండి మైండ్లో తిరుగుతుంటుంది, అది డాడీకి ఎప్పుడు చెప్పాలి ఎప్పుడు చెప్పాలి అని.
అలవాటు రోజు ఇక. ఇగో డాడీ నీ గులాబ్ జామ్.
హాఫ్ ఫిట్ అంతగానే వద్దు, హాఫ్ ఫిట్.
నాలాగా నీ పెద్ద నోరుగా.
చిన్న నోరు అమ్మ నాది, మా చిన్న తల్లిది చిన్న నోర్లు. సూపర్ ఉంది, బాగుంది. ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్ ఫ్రెండ్స్. ఇది
ఇది ఫార్టీయా?
ఫార్టీ రూపీస్. అది త్రీ ఉన్నాయి పీసెస్. జిఆర్బి కంపెనీది, బాగుంది. కాకపోతే కనీసం ఒక గులాబ్ జామ్ ఎక్కువ ఇచ్చింటే బాగుండే. ఫోర్ టెన్ రూపీస్ ఒకటిలాగా అనుకుంటే ఫోర్ ఇచ్చింటే బాగుండే, కానీ త్రీ ఇచ్చిండు.
వ్యాపారం.
ఓకే, మీరైతే అది ఫినిష్ చేసేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే బ్లాగ్ మీద షేర్ చేసుకోవాలనుకున్నది. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం.